Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి కొన్ని పట్టు టైప్ శారీస్ ఉన్నాయండి. Budget friendly and skin skin friendly కూడా ఉన్నాయి శారీస్ అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇది చూడండి, మనకి పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి లాంగ్ బోర్డర్ వస్తుంది, విత్ గ్యాప్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఈ శారీస్ శారీస్ పరంగానే కాదు లెహంగాస్ పరంగా కూడా యూజ్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, సిల్వర్ టిష్యూ టైప్ లో వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ, బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. వాషబుల్ శారీస్, ఇంకా ఇవి వాషబుల్ అండి. లెంత్ కూడా ఎక్కువ వస్తే హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి ఈ శారీస్. శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, మనకి ఫ్లవర్ డిజైన్ లో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, బూటీ డిజైన్ లాగా వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ ఖచ్చితంగా వన్ మీటర్ పైనే వస్తుంది మనకి, వన్ మీటర్ వస్తుందండి బ్లౌజ్ అయితే ఎంత వస్తుంది మనకి. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ స్టార్టింగ్ కూడా చూపిస్తున్నాను నేను మీకు. స్టార్టింగ్ కట్టు చెంగులో శారీకి మనకి బ్లౌజ్కి ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ స్టార్టింగ్ ఒక హాఫ్ మీటర్ వరకు అయితే వస్తుందండి. మళ్ళీ తర్వాత మనకి డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది శారీలో. చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. సమ్మర్ లో కూడా హాయిగా వేర్ చేయొచ్చండి, అంత స్మూత్ గా ఉంది క్లాత్ అయితే. క్వాలిటీ బాగా వస్తున్నాయి ఇప్పుడు, మంచిగా ఉంటుంది క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, ఇలా వస్తుంది. మంచి లావెండర్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్. మీకు ఇప్పుడు ఇట్లా పెడితే అర్థం అవుతుందండి ఆల్రెడీ. చూడండి, ఫాలింగ్ ఉంటేనే మనకి ఇట్లా ఫోల్డింగ్ తెలుస్తుంది. ఇట్లా ఫోల్డింగ్ బట్టి క్లాత్ స్మూత్ గా ఉందనేది తెలుస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ గా ఉంటుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బిగ్ బార్డర్ శారీస్ అడుగుతున్నారు మన వాళ్ళు చాలా మంది, శారీస్ పరంగానే కాదు లెహంగాస్ కూడా అడుగుతున్నారు, అందుకని తీసుకురావడం జరిగింది. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ ఉన్నాయి. లైట్ వెయిట్ అండి, వెయిట్ కూడా లేదు, లైట్ వెయిట్ వస్తుంది మనకి, నార్మల్ వెయిట్ వస్తుంది. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ మనకి చెక్స్ ప్యాటర్న్ బాగా ట్రెండింగ్ అవుతున్నాయి ఇప్పుడు. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ స్టైల్లో డబల్ బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్. ఇది చూడండి, మిడిల్ పార్ట్ అంతా చెక్స్ ప్యాటర్న్ తో పాటు మనకి peacock design and mango design తో వచ్చేసింది. ఈ టైప్ శారీస్ ఏంటంటే ఇప్పుడు బాగా light colours, pastel colours trending అవుతున్నాయండి, డార్క్ కలర్స్ కన్నా కూడా. ఇంకా ఏంటంటే ఈ శారీస్ మనకి లెంత్ ఎక్కువ వస్తాయి, సో that ఏంటంటే హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, గ్రాండ్ గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బూటీ డిజైన్ వచ్చేసింది. వేర్ చేస్తే చాలా బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది, అవసరం ఉంటుంది అసలు వేర్ చేస్తే మాత్రం శారీస్.
చూడడం కన్నా కూడా వేర్ చేస్తే తెలుస్తుంది. ఈ శారీ కలర్ వచ్చేసి మనకి ఆనియన్ పింక్ వస్తుంది. కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ కి మనకి dark magenta wine colour combination లో వచ్చేసింది. Bottom side and top side border వచ్చేసి ఈ కలర్ లో మనకి ఇందులో బ్లౌజ్ వద్దనుకుంటే ఆ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వేర్ చేస్తే మాత్రం సూపర్ ఉంటాయి శారీస్ అయితే, మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఫుల్ ఫాలింగ్ ఉంటుంది శారీ, స్మూత్ గా ఉండడం వల్ల క్లాత్. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ వచ్చింది చూడండి, స్కై బ్లూ వచ్చింది. ఇప్పుడు అన్ని పేస్టల్ కలర్స్ రన్నింగ్ లో ఉన్నాయండి, ట్రెండింగ్ లో ఉన్నాయి బాగా. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి డార్క్ బ్లూ కలర్ వచ్చేసింది. కాంబినేషన్ వచ్చేసి మనకి స్కై బ్లూ కి డార్క్ బ్లూ వచ్చింది, పర్పుల్ బ్లూ వచ్చింది. ఆల్మోస్ట్ వీటికి బార్డర్లలో వచ్చే శారీస్ కలర్స్ అన్ని సంబంధించి మన దగ్గర బ్లౌజెస్ ఎప్పుడు ఉంటూనే ఉంటాయి కాబట్టి బ్లౌజెస్ ఎత్తుకునే పని కూడా ఉండదు. ఇది చూడండి, మనకి ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసింది, బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్ లోనే ఈ విధంగా బూటీ డిజైన్ స్టైల్లో వచ్చేసింది. శారీ అయితే చాలా బాగుంది, గ్రాండ్ గా ఉంటాయి, వేర్ చేస్తే చాలా లుక్ చాలా బాగుంటుంది. ఓన్లీ పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి కాస్ట్. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, క్లాత్ స్మూత్ గా ఉంటుంది, అది మాత్రం నేను గ్యారంటీ ఇస్తానండి. వెయిట్ కూడా మరీ హెవీ వెయిట్ అయితే రాదు. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది ఒక కలర్ వచ్చేసింది. ఎక్కువ లేవండి కలర్స్ అయితే, కొంచెమే ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు లెహంగాస్ కూడా కావాలి ఇట్లా బిగ్ బార్డర్ తీసురమ్మని, అందుకని తీసుకొచ్చాము. ఇది ఒక యాష్ కలర్ అండి. యాష్ కలర్ కి మనకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. డిఫరెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది. మనకి చూడండి శారీ కూడా ఫుల్ షైనింగ్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి జకాడే వచ్చేస్తుంది యాజ్ యూజువల్. బూటీ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది శారీలో అయితే. కొన్ని చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, కొన్ని ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. బాటమ్ సైడ్ బార్డరే మంచి హైలైట్ అవుతుంది చూడండి. లాంగ్ బార్డర్ వచ్చేసింది, ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వచ్చేసింది బార్డర్ అయితే. లెహంగాస్ కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ వస్తుంది మనకి. Thirteen ninety nine free shipping అండి. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, చెక్స్ ప్యాటర్న్ లోనే ఇంకొక శారీ ఉంది. చెక్స్ ప్యాటర్న్ లో ఇంకొక శారీ ఉంది చూడండి. ఓన్లీ పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మనకి పి పింక్ కలర్ వచ్చిందండి, లైట్ పింక్ కలర్ వచ్చింది. డిఫరెంట్ గా ఉంది కలర్ కూడా, ఇది కాంబినేషన్ కూడా. మిడిల్ పార్ట్ అంతా మనకి బర్డ్ డిజైన్ కూడా వచ్చేసింది. సాఫ్ట్ గా ఉంది క్లాత్, స్మూత్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లో వచ్చేసిందండి, డిఫరెంట్ గా వచ్చింది. బార్డర్ మాత్రం పెద్ద బార్డర్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ జకార్డ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఫుల్ ఫాలింగ్ వస్తుంది శారీ క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
ఇలా వస్తుంది శారీ అంతా. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి డాన్సింగ్ డాల్లో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది చూడండి. నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి డాన్సింగ్ డాల్. ఇది ఒక డిఫరెంట్ కలర్ వస్తుంది మనకి. ఇలా వచ్చేసింది డాన్సింగ్ డాల్లో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ కలర్లోనే మనకి హ్యాండ్స్ పర్పస్ వచ్చి సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది శారీలో వచ్చినట్టే. Four fifty free shipping. Cost వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ రీస్టాక్లో వచ్చేసి ఆఫ్ వైట్ అండి. నా తొమ్మిది వందల యాభై రూపాయలు free shipping. Nine fifty free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా వచ్చింది మనకి. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, నీట్గా ఫినిషింగ్ వస్తుంది మనకి. ఇదంతా కట్ వర్క్ కూడా వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ వస్తుంది మనకి కట్ వర్క్. టాప్ సైడ్ మాత్రం పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర మాత్రమే వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. క్రంచీ క్రష్ వస్తుంది. క్లాత్ అయితే స్పేస్ సిల్క్ అండి. ప్యూర్ స్పేస్ సిల్క్ లో క్రంచీ క్రష్ వస్తుంది లైట్ గా. ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది. Only nine fifty free shipping అండి. కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా వన్ మీటర్ దగ్గరలో వచ్చిందండి. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది చూడండి బాటమ్ సైడ్ మనకి హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ శారీలో ఏదైతే డిజైన్ ఇచ్చారో అదే డిజైన్ వస్తుంది. అండ్ బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ తో ఇట్లా ఇచ్చేసారు, ఫ్లవర్ డిజైన్ మోడల్లో ఇచ్చేసారు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. Nine fifty free shipping cost. తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ డిజైన్ అయితే ఇంక మళ్ళీ రావట్లేదు స్టాకు. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా లైన్స్ ప్యాటర్న్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఎలిఫెంట్ డిజైన్ తో వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి. విస్కోస్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. పళ్ళు సపరేట్ రాదు. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బూటీ డిజైన్ లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బూటీ డిజైన్ తో వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది. శారీస్ ఒక త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఎయిట్ డబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి, ఇంకా లేవు స్టాక్ ఇవి. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. ఇది ఎల్లో వచ్చేసింది. ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. Eight double nine free shipping అండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్, అసలు ఇంకా ప్రాఫిట్ లేదు. ఇది చూడండి, శారీకి మనకి మంచి yellow colour, yellow colour blue colour combination వచ్చింది. ఆనంద బ్లూ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. Only eight double nine free shipping అండి. Eight double nine free shipping. Blouse వచ్చేసి బూటీ డిజైన్ వచ్చేసింది. ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయండి, ఇంకా స్టాక్ రాదు ఇవి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డార్క్ పింక్కి నావీ బ్లూ కాంబినేషన్ బూటీ డిజైన్ ఈ విధంగా వచ్చింది. Eight double nine free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ కలర్లో ఉన్నాయి చూడండి. చెక్స్ ప్యాటర్న్ పదకొండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. వేర్ చేస్తే సూపర్ ఉంటుంది శారీ. లెహంగాస్ కూడా చాలా బాగుంటుంది. మస్టర్డ్ కలర్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, జకార్డ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా సేమ్ డిజైన్ వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ చెక్స్ ప్యాటర్న్ తో పాటు బూటీ డిజైన్ వస్తుంది. లెంత్ ఎక్కువ వస్తాయి ఈ శారీస్, దానివల్ల ఏంటంటే హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. బాటమ్ సైడ్ డబల్ బార్డర్ వచ్చేస్తుందండి, లాంగ్ బార్డర్ వస్తుంది. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, స్మూత్ ఉంటుంది క్లాత్. నెక్స్ట్ వచ్చేసి లెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లోనే ఇంకొకటి అవైలబుల్గా ఉంది చూడండి. లావెండర్కి ఆరెంజ్ కాంబినేషన్ వచ్చేసింది, ఇది కూడా బాగుంటుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అండి ఇవి. సారీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి ఇది, లెవెన్ నైన్టీ కాదు, ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ జకార్డ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. దీని పక్కన శారీ ఇట్లా స్టార్ట్ అయిపోతుంది. మంచి లావెండర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. ఈ శారీస్ ఫిఫ్టీన్ ఫిఫ్టీకి అట్లా సేల్ చేసి ఉన్నామండి. మస్టర్డ్ కలర్ ఒకటే ఉంది. ఆఫర్ ప్రైస్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కరెక్ట్ శారీస్ వచ్చేసి మనకి పై వైపు చిన్న బార్డర్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి డబల్ బార్డర్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చింది. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. పదమూడు వందల యాభై రూపాయలు free shipping, only thirteen fifty free shipping అండి. ఇలా వచ్చేసింది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. మంచి సాఫ్ట్ క్లాత్ ఇలా వచ్చేసింది, బూటీ డిజైన్ వచ్చేసింది. శారీలో అయితే పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి కాస్ట్ వచ్చేసి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది, టైటిల్లో ఉన్న నెంబరే. Thanks for watching this video.